ఈరోజు మార్షల్ ఆర్ట్స్ చాలా అన్నిటికన్నా అసలు ముందు ఉంటున్న ఒక మ్యాటర్ చాలా మందికి తెలియదు. ఏంటి అని చెప్తే, మన ప్రాణం ఉంటేనే మనం మిగతా అన్ని చేయవచ్చు. ప్రాణం లేనప్పుడు మిగతా ఆలోచించి ఏ ప్రయోజనం? సో ప్రాణాన్ని రక్షించడం ఎట్లా? ప్రతి ఒక్కరికి గన్ మ్యాన్ గన్ ఇవ్వడం కుదరదు. సో మన బాడీనే వెపన్ చేయాలి. ముఖ్యంగా అమ్మాయిలు, మహిళలు పాపం ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి ఇబ్బంది, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో గవర్నమెంట్ పాపం వాళ్ళు చేస్తున్నారు, కానీ చట్టాలు తర్వాత ఇవన్నీ చాలా ఉన్నాయి విషయాలు. డ్యామేజ్ జరిగిన తర్వాత అలా జరిగి ఉండాలి, ఇలా చేసి ఉండాలి అని చెప్పడం కాదు, ముందే మనం జాగ్రత్తగా ఉండాలి. అందుకే ఇందాక పేరెంట్స్ వస్తే నేను వాళ్ళకి ధన్యవాదాలు చెప్పాను. పిల్లల్ని వాళ్ళు పంపించి మార్షల్ ఆర్ట్ నేర్చుకోవడానికి వాళ్ళు అవకాశం ఇచ్చారు. కానీ నేను ఇంకో విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఏదో ఫంక్షన్ వరకు రావడం కాకుండా అప్పుడప్పుడు వచ్చి పిల్లలు ఎంతవరకు ఎదిగారు, పిల్లల స్టాండర్డ్ ఎంతవరకు పెరిగింది, అప్పటికి ఇప్పటికి ఎలా ఉంది, అప్పుడప్పుడు చూస్తేనే వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళ పిల్లలు లెవెల్ ఏంటని. ఓన్లీ బెల్ట్ సెరమనీకే కాకుండా అలా కూడా రావాలి. అలాగే చాలా మంది ఏంటంటే బెల్ట్స్ అంటే మాకు ఇవ్వట్లేదు, బెల్ట్స్ మాకు అందట్లేదు అంటున్నారు. ఇది చాలా తప్పు. ఎందుకంటే ఇక్కడ ఉన్న మాస్టర్స్ అందరికీ తెలుసు ఎవరికి ఎప్పుడు ఏ బెల్ట్ ఇవ్వాలి అని. నేను ఇందాక కూడా చెప్పాను, బెల్ట్ అనేది ఓన్లీ ఇక్కడ క్లాస్ వరకే. మీరు బయటికి వెళ్ళిన తర్వాత బెల్ట్కి సంబంధం ఉండదు. మీ ప్రాక్టీస్, మీ బాడీ, మీ హార్డ్నెస్, మీ పంచ్, కిక్, ఇది ఇంపార్టెంట్. సో బెల్ట్ అనేది ఓన్లీ ఒక క్లాస్ వరకే, ఒక గ్రేడింగ్ వరకు. ఇప్పుడు వైట్ బెల్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళు బ్లాక్ బెల్ట్ లెవెల్లో ట్రైనింగ్ తీసుకోవచ్చు, అలా అవ్వచ్చు. బ్లాక్ బెల్ట్ లేనంత మాత్రాన వాడు కాదని నేను చెప్పను. కొన్ని white belts, yellow belt, green belt కూడా బ్లాక్ బెల్ట్కి ఎంత కెపాసిటీ ఉందో అంత కెపాసిటీ వాళ్ళకి ఉంది. అంటే వాళ్ళు ఇంట్రెస్ట్, బాడీని టఫ్ చేసి ప్రాక్టీస్ చేసి ఉంది. ఆ విధంగా ఉండాలి. క్లాస్లో వచ్చేసి బెల్ట్ ఇవ్వడం అది మాస్టర్స్ తెలుసు. ఎందుకంటే ఈ కుమితే చేసేటప్పుడు, కథ చేసేటప్పుడు కొన్ని పర్ఫెక్షన్స్ ఉంటాయి, ఏజ్ ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది, ఇవన్నీ ఉంది. అలా కాకుండా మీ పిల్లలు ఎంతవరకు గట్టి అయ్యారు, ఎంతవరకు మానసికంగా గట్టి అయ్యారు, ఎంతవరకు శారీరకంగా గట్టి అయ్యారు, అది మీరు చూడండి. వాళ్ళ ఆరోగ్యం ఎట్లా ఉంది. చిన్న వయసులో చాలా మందికి బ్లడ్ ప్రెషరు, షుగర్ ఇవన్నీ వస్తున్నాయి. సో అలా రాకుండా చిన్న వయసులో వాళ్ళు ఎంజాయ్ చేయాల్సిన లైఫ్లో ఎంజాయ్ చేస్తూ, సేమ్ టైం మహిళలు కూడా బయటికి వెళ్ళినప్పుడు ధైర్యంగా బయటికి వెళ్ళేలాగా వాళ్ళకు ధైర్యం ఇచ్చి, రేపు భవిష్యత్తులో వాళ్ళు విదేశాలకు వెళ్ళినా కూడా ఒంటరిగా వెళ్ళి ఉండడానికి, జీవితంలో ఎన్నో ఇబ్బందులు వచ్చినా కూడా దాన్ని తట్టుకోవడానికి, ముందుకెళ్ళడానికి, కింద పడిపోతే లేచి మళ్ళీ నిలబడి ఫైట్ చేయడానికి అన్ని ధైర్యం ఇచ్చేది ఒక మార్షల్ ఆర్ట్స్ కరాటే. కాబట్టి నా ఎక్స్పీరియన్స్తో ఇది నేను చెప్తున్నాను. దయచేసి ఇది అందరూ చేయండి. మన ఫ్యామిలీని కాపాడుదాం, మనం కాపాడుదాం, మన రాష్ట్రాన్ని కాపాడుదాం, మన దేశాన్ని కాపాడుదాం. ఆరోగ్యాన్ని అంటే అనవసరమైన వ్యాధులు వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మన బాడీని కూడా మనం కాపాడుకొని అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి. So once again, congratulations to everybody, all the best, thank you.